నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పీనట్ కుకీస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం అన్సాల్టెడ్ బటర్ ఒక వంద గ్రాముల వరకు తీసుకొని ఫ్రిడ్జ్లో ఉన్న బటర్ని ఒక టెన్ మినిట్స్ పాటు బయట పెట్టామంటే ఈ విధంగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిన ఈ బటరు మనం ఏ బౌల్లో అయితే పిండి మిక్స్ చేసుకుంటామో ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఆ బౌల్లోకి వేసుకున్న తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు sugar add sugar powder add చేస్తున్నాను. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పీనట్ బటరు, కొన్ని వేయించుకున్న పీనట్స్ అంటే పల్లీలు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. మరి ఒత్తుతూ కలపకూడదు, పిండి సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న ఈ పిండిని అంతా ఒక చోటుకి చేర్చుకోవాలి రెండు చేతులతో. ఈ విధంగా ఒక చోటుకి చేర్చుకున్న తర్వాత ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని పాలిథిన్ కవర్ మీద షిఫ్ట్ చేసుకోవాలి ఈ పిండిని. షిఫ్ట్ చేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ కర్రతోటి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు మంచి షేప్ వచ్చేస్తుంది. ఈ షేప్ని బట్టి మనం ఇష్టం వచ్చిన షేప్స్ బిస్కెట్స్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒక గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని ట్రేలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ట్రేకి గ్రీ ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా నేను గరిటెతో తీస్తున్నాను. ఇలా తీసుకొని ట్రేలో పెట్టేసుకోవాలి. అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత అవెన్లో నేను వన్ ఎయిటీ డిగ్రీస్ మీద కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ పెట్టాను. ఫైవ్ మినిట్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి. ఇవి వన్ అవర్ పాటు పక్కన పెట్టేసామంటే బాగా ఆరిపోయిన తర్వాత తీసుకుంటే కరెక్ట్గా వస్తాయి. తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. షుగరీ షుగరీగా అక్కడక్కడ పప్పులు ఇది పీనట్స్ తగులుతూ మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.